సార్, అంటే గతంలో పవన్ కళ్యాణ్ కొంతమంది కేసు కూడా అప్లై చేశారు, అటు వాలంటీర్స్ కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు. రీసెంట్గా నన్ను వైసీపీ వాళ్ళు కూడా ఇదే అంశం మీద ఫిర్యాదు చేశారు. పోలీసులు ఎక్కడ స్పందించిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, దీని మీద చర్యలు ఎలా తీసుకుంటారు?
ఇప్పుడు మేమైతే ఇది concerned officers, chief secretary, director general anti corruption బ్యూరోకి అయితే ఈ కంప్లైంట్ పంపించడం జరిగింది. ఒక కాపీ హానరబుల్ చీఫ్ మినిస్టర్ కూడా ఇచ్చున్నాము. దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోతే సరైనటువంటి సాక్ష్యాధారాలతోటి ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ అనేటువంటిది ఒక లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ పార్టీగా ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా, మరీ ముఖ్యంగా పేదలకు సంబంధించినటువంటి ఇంట్రెస్ట్లు ఇక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి వారి తరపున అయితే మేము తప్పకుండా ఫైట్ చేస్తాం.
ఈ 30,000 మంది ఆడపిల్లలు, మహిళలు మిస్ అయిపోయారు అంటూ కూడా గతంలో ఆయన ఏదైతే పార్టీ ప్రచారంలో తిరిగినప్పుడు చెప్పిన పరిస్థితి, తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా దాని గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆయన గురించి కంప్లైంట్ కూడా రేజ్ అయింది మంగళగిరి పోలీస్ స్టేషన్.
అదే ఇప్పుడు మినిస్టర్స్గా ఓకే, ఈరోజు అంటే మంత్రిగా ఉన్నారు, గతంలో మంత్రిగా లేనప్పుడు ఈ రకమైనటువంటి ఆరోపణ చేశారు. ఏమిటి, 30,000 మంది మహిళలు మిస్ అయిపోయారు, అది వాలంటీర్స్ చేస్తున్నారు ఈ పని. ఎవరు అంటే వాలంటీర్స్కి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ డేటా సేకరించే యాక్సెస్ ఉంది కాబట్టి ఎవరైతే ఒంటరిగా ఉన్న మహిళలు ఉన్నారో, మగవాళ్ళు లేనటువంటి ఇళ్ళు ఉన్నాయో వాటన్నిటిని కూడా గుర్తించి వాళ్ళ పేర్లన్నీ సేకరించి హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు అన్న విషయాన్ని నిఘా వర్గాలు చెప్పాయి. అంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ నిఘా విభాగం చెప్పిందని వారే స్వయంగా చెప్పారు. మరి సెంట్రల్ ఇంటెలిజెన్స్ నిఘా విభాగం మీకు ఆ విషయం ఇచ్చుంటే ఎందుకు సంవత్సరం అయిన తర్వాత కూడా ఆ ఇన్ఫర్మేషన్ మీ చేతిలో ఉండి కూడా ఏ వాలంటీర్ ఈ పని చేశారు, ఎక్కడ హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది, దాని మీద ఎందుకు చర్యలు లేవు? ఇది ప్రజల నుంచి ఎదురవుతున్నటువంటి ప్రశ్న. అందులో అధికారంలో మీరు ఉండి ఎందుకు చర్య తీసుకోవడం లేదు? రెండవది, మహిళలు మిస్ అయింది, విమెన్, అంతమంది అన్ని వేల మంది మహిళలు మిస్ అయిపోతే నేను తలదీసే చట్టాన్ని తెస్తానన్న వ్యక్తివి కనీసమైనటువంటి మానవత దృక్పథంతో కూడా ఆలోచించే పరిస్థితి లేదా? లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా ప్రశ్నిస్తుంది.
ఈ సనాతన ధర్మం గురించి కూడా ఆయన ఎక్కువ ప్రమోట్ చేస్తూ కూడా, అంటే ఆ మతపరమైనటువంటి మాలలు వేసుకుంటూ కూడా ఆయన బయట తిరుగుతూ ఉంటారు. అందరికీ చెప్పే విధానం, అంటే గతంలో ఏదైతే ఆయన నేను మతానికి కులాలకి అతీతంగా ఉంటాను అని చెప్పి ఏదైతే ప్రామిస్ చేస్తూ ఆయన జనాల మధ్యలోకి వచ్చారో, ఇప్పుడు నేను సనాతన ధర్మాన్ని పాటిస్తానని చెప్పి చెప్పడం బట్టి ఎట్లా చూపిస్తారు? అంటే ఒక ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక మినిస్టర్గా ఉన్నారు.
అదే ఇప్పుడు ఇది ఒక దౌర్భాగ్యం అనాలా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాపురించినటువంటి దురదృష్టమైనటువంటి పరిస్థితి అనాలా అర్థం కావటం లేదు. ఎందుకనంటే ఎనీ కాన్స్టిట్యూషనల్ ఎంటిటీ ఎప్పుడూ కూడా రాజ్యాంగాన్ని ఎలా పరిరక్షించాలి, రాజ్యాంగంలో ఉన్న విలువల్ని ఎలా పాటించాలి అనే దానికోసమే ప్రయత్నం చేస్తారు. సో అందులో భాగంగా మనది ఒక sovereign secular democratic republic state. So అట్లాంటి స్టేట్లో మనము ఒక సోషలిజం గురించి, సెక్యులరిజం గురించి ప్రమోట్ చేయాల్సింది మానేసి ఒక రకమైనటువంటి స్ప్లిట్ని, ఒక రకమైనటువంటి ద్వేషాన్ని, మతాల మధ్య సామరస్యం ఉండాల్సిన పరిస్థితిలో విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక మంత్రి గారు చేయడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి విషయం. అందుకోసమే మేము నేరుగా వారిని అడుగుతున్నాము, అసలు మీ సనాతన ధర్మం అంటే ఏమిటో నిర్వచనం చేయండి, ప్లీజ్ డిఫైన్. మీరు చెప్పే సనాతన ధర్మం, మనువు చెప్పిన సనాతన ధర్మం సేమా? ఒకవేళ ఆ రెండు సేమ్ అయితే మాత్రం you cannot talk like that. మీరు పలుగు పార పట్టుకుని పొలంలోకి వెళ్ళి పని చేసుకోవాలి. మీరు సినిమాలు చేయకూడదు, మంత్రిగా ఉండకూడదు, ఏ రకమైన వ్యాపారం చేయకూడదు. Because నీకు మనువు ఇచ్చినటువంటి ధర్మం వ్యవసాయం చేయమని, కాపు అంటే వ్యవసాయం చేసేవాడు కాపు అని. మరి ఎవరికైతే ఏ వృత్తి ఇచ్చాడో ఆ వృత్తి చేయాలి, కానీ ఆ వృత్తులన్నీ మానేసేసి మాకు నచ్చిన పని మేము చేస్తాం, కానీ సనాతన ధర్మం మీరు మాత్రం పాటించండి అని ఎదుటి వాళ్ళ మీద రుద్దడానికి, లేకపోతే భర్త చనిపోతే భార్యని ఆ చిత్తులో కాల్చడానికి చెప్తున్నారా ఈ సనాతన ధర్మం? First you define what is ధర్మం. అది చేయకుండా తప్పుదోవ పట్టించే విధంగా, జనాల్ని మభ్యపెట్టి ఏదో మత కలహాలు సృష్టించే విధంగా, వర్టికల్గా స్ప్లిట్ చేసే విధంగా చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మీరు మారాలి, సమాజం కోసం, సామరస్యం కోసం మీరు పనిచేయాలని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు టికెట్స్ రేట్స్ ఒక సిస్టమేటిక్గా పెంచలేదని చెప్పి చెప్తున్నారు. ఓన్ చేసుకొని పెంచారు అంటే ఈ సినిమా యూనిట్కి, నిర్మాతలకి ఒక లబ్ధి చేకూర్చే ప్రాసెస్ అని మాట్లాడుకోవచ్చు. సో ఇది ఒక అఫీషియల్ ఒక అవినీతి అని కూడా మాట్లాడవచ్చు. ఎందుకనంటే ఖచ్చితంగా ఒక ప్రోటోకాల్, రేట్లు పెంచాలని గవర్నమెంట్ అప్పీల్ చేసుకోవటం, ఆ టీం దాని కన్సర్న్డ్ మంత్రి శాఖ అంతా కలిసి రేట్లు పెంచడం అన్నది అఫీషియల్గా చేస్తారు. ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లో ఆయనే ఓన్ చేసుకొని ఆయన రేట్లు పెంచేశారంటే అతను ఓన్ టీంకి లబ్ధి చేకూర్చడానికి చేసేసాడు. దాన్ని ఎలా తీసుకోవాలి?
అదే చెప్తున్నాను, వారు ఈ మధ్య ఇచ్చిన ఇంటర్వ్యూలు కానీ, పేపర్కి ఇచ్చిన స్టేట్మెంట్స్ ద్వారా కానీ, తప్పు చేసిన వాళ్ళు ఒక కోర్టులో ఎట్లయితే కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇస్తారో ఆ రకమైనటువంటి స్టేట్మెంట్స్ తెలిసి ఇచ్చారో తెలియక ఇచ్చారో వారైతే ఇచ్చేశారు. సో ఆ విధంగా ఇవ్వడం వల్ల ఏమైందంటే తాను చేసిన తప్పులు ఆయనే ఒప్పేసుకుంటున్నాడు. ఒక మంత్రిగా ఉండి తాను నటించినటువంటి సినిమాని ప్రమోట్ చేసుకునేటువంటి అవకాశం లేదు. అంతేకాకుండా సినిమా షూటింగ్కి వెళ్ళడానికి గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి అతను. ఒకవేళ అక్కడ ఎలాంటి రెమ్యునరేషన్ లేకుండా కేవలం ఒక యాక్టివిటీగా నేను వెళ్ళాలి అనుకుంటే ప్రాపర్గా అప్లికేషన్ పెట్టుకుని వితౌట్ ఎనీ రెమ్యునరేషన్ ఈ యాక్టివిటీ చేయడానికి గవర్నమెంట్ పర్మిట్ చేస్తుంది అని గవర్నమెంట్ మెషినరీని కానీ దీన్ని కానీ వాడుకోకుండా వెళ్ళాలి. అలాంటి పర్మిషన్ ఆయన ఏమి తీసుకోలేదు. అతనికి అతను గవర్నమెంట్ మెషినరీని వాడుకుని మరీ సినిమా షూటింగ్లకి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.